హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నాను. నేను చాలా బాగున్నానండి. ఈ పండగకి ఏం పిండి వంటలు చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేను మటుకి పండగకి జంతికలు చేద్దాం అనుకుంటున్నాను అండి. వాటి ప్రాసెస్ ఏంటో, అవి ఎలా చేయాలో మీకు చెప్తాం అనుకుంటున్నాను. ముందుగా కేజీ బియ్యం తీసుకుని కడుక్కుని ఎండలో ఆరబోసుకోవాలండి. ఆ కేజీ బియ్యానికి ఒక గ్లాసు వేయించిన శనగపప్పు, ఒక గ్లాసు సనసగ్గు బియ్యం వేసి మేము ఇల్లాడించుకోవాలండి. ఆ పిండిని తెచ్చుకొని బేషన్లో పోసుకున్న తర్వాత ఈ లోపల జంతిక ప్రిపరేషన్ చెప్తానండి. ఒక గిన్నెలో హాట్ వాటర్ పొయ్యి మీద పెట్టుకుని లోపల పచ్చిమిరపకాయలు, వాము, అల్లం మిక్సీ వేసుకోవాలి. ఆ మిక్సీ వేసుకున్న పేస్ట్ని తీసుకొచ్చి హాట్ వాటర్లో వేయాలండి. హాట్ వాటర్లో ఆ పేస్ట్ బాగా మరిగాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండిలో ఆ వాటర్ వేసుకొని చేతితో కలిపితే కలిపోద్ది కాబట్టి స్పూన్తో బాగా కిందకి పై కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ ప్రాసెస్ 2-3 సార్లు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం గరిటె పక్కన పెట్టేసి పిండిని బాగా మెదపకుండా చేతులతో పై పైకి కలుపుకోవాలండి. అలా కలుపుకున్నాక ఆ కారం వాటరు మనం వేసాం కదండి, ఆ వాటర్ మీరు ఉప్పు చూసుకొని మీకు ఉప్పు కనుక సరిపోతే ఆ కారం వాటర్ పక్కన పెట్టేసుకునండి. దాంట్లో కొంచెం వాము వేసుకొని మామూలు వాటర్ పెట్టుకోవాలండి. మామూలు వాటర్ పెట్టుకొని మనం పిండిని ఎంత మెత్తగా కలుపుదాం అనుకుంటున్నామో అంత మెత్తగా కలుపుకోవాలండి. ఆ పిండిని కొంచెం కొంచెంగా, ఏదైనా సరే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మెత్తగా పిండిని కిందకి పైకి బాగా చేతులతో అదిమి బాగా కిందకి పైకి పిండిని బాగా కలుపుకోవాలండి. ఒకటి కొంచెం కొంచెంగా వాటర్, ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ జారిపోతాయంటండి. అందుకని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కిందకి పైకి ఒకటికి 2-3 సార్లు. ఈ స్టేజ్లో మేము ఉప్పు కారం కావాలంటే చూసేసుకోవచ్చండి. ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. కిందకి పైకి బాగా కలుపు. ఈ జంతికలు చాలా గుల్లగా వస్తాయి, నూనెలాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ ఒకసారి మనం నొక్కుంటే మన వేలు దిగితే మెత్తగా ఉన్నట్టు, ఇంకో కొంచెం అంటే బాగా పలచగా కాకుండా కొంచెం గట్టిగా ఈ పిండిని మనం బాగా మెదుపుకుని క్లాత్ వేసుకునండి ఒక 5 నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు జంతికల ప్రాసెస్ చెప్తానండి. ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ మరిగాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని చక్రాల గద్దలో పెట్టుకుని అలాగా జంతికలు ఒత్తుకోవాలండి. ఒత్తుకుని వేడి వేడి నూనెలో బబుల్స్ అంతా పోయేదాకా మనకు కావాల్సిన రంగు వచ్చేదాకా వేయించుకోవాలండి. ఆ వేయించుకున్న దాన్ని చిల్లులు గరిటెలో తీసుకుంటే ఆయిల్ ఏమన్నా ఉంటే 1-2 ఆయిల్స్ ఏమన్నా ఉంటే అబ్జర్వ్ అయిపోతుందండి. మళ్ళీ మనం ఎక్కువసేపు ఉన్నా మళ్ళీ రంగు వచ్చేస్తుంది కాబట్టి మనకు కావాల్సిన రంగు వచ్చాక వాటిని తీసి పక్క పెట్టుకోవాలండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అలాగే మనకి ఎన్నిసార్లు కావాలంటే ఆ పిండి అయిపోయేదాకా వేయించుకుంటూ ఉండాలండి. ఇంతేంటి ప్రాసెస్. బాయ్. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే నాకు లైక్ అండ్ షేర్ కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నానండి. ఇంకో వీడియోతో కలుద్దాం మనం. బాయ్.
ఆ తర్వాత జంతికలన్నింటినీ ఒక బేషన్లో తీసుకుని కొంచెం చల్లరాక డబ్బాలో వేసుకుంటే 15 రోజులు 1 మంత్ పైన తినొచ్చండి. జంతికలు చాలా బాగుంటాయి.